సో అందుకనే సినిమాల్లో కావచ్చు, వీటన్నిటిలో సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు, థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు, అబ్బా ఎంత గొప్ప మూవీనో కదా, హీరో లాగా I'm the hero అని చెప్పేసి అని they resonate with the energy of the hero. ఎందుకంటే ఆ action scenes, heroism, elevation scenes, నువ్వు దేవుడు స్వామి అని చెప్పేసి అని పక్కన సైడ్ క్యారెక్టరు హీరో వైపు ఇలా ఆకాశంలో చూస్తూ అంటుంటే కనుక ఇంటర్నల్గా మన ఈగో సాటిస్ఫై అవుతుంది. ఎందుకంటే because we are in the same energy pattern with the hero. So ఇప్పుడు హీరోనే మనం అనుకుంటున్నాం. కొంత స్టోరీ టెల్లింగ్లో పాత్ర నేరేషన్ కంప్లీట్ అయిన తర్వాత, సినిమాలోకి పూర్తిగా ఇన్వాల్వ్ అయిన తర్వాత మన ఐడెంటిటీ అనేది పూర్తిగా మన యొక్క సోషల్ స్ట్రక్చరు, మన ఎమోషనల్ స్టేటు, అసలు మనమేంటి అన్నది మర్చిపోయేసి మనమే హీరోగా ఫీల్ అవటం స్టార్ట్ చేస్తాం. సో ఆ కాసేపు సినిమా చూసిన కాసేపు మన లోపల ఉండే అగాధాలన్నీ, నమ్మకం లేకపోవటాలన్నీ హీరోతో పర్సానిఫై అవుతాయి. సో థియేటర్ నుంచి వచ్చి ఒక అరగంట, గంట, కొన్ని పవర్ఫుల్ మూవీస్ అయితే ఒక రోజు పాటు పూర్తిగా కూడా ఒక ప్రత్యేకమైన ట్రాన్స్లో ఉంటారు.